ఎన్ఆర్ఐలు అంటే ఇప్పుడు జయదేవ్ గారు సరే ఏ రకంగా జరిగినా కానీ ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ మనకు ఒక ప్రాపర్ లోకల్ లీడర్ అనే అష్యూరెన్స్ మీరు ఎలా ఇవ్వగలుగుతారు? You are local leader.
ఒకటి, నిజంగా నాకు ఎంపీ పదవి కావాలి అనుకుంటే నేను రాజ్యసభ తీసుకునేవాడిని కదా. అందరు అడిగింది, ప్రోత్సహించింది రాజ్యసభ. నాకు నేనే ఓన్లీ బిజినెస్ చేసుకోవాలి, నా వెల్త్ క్రియేట్ చేసుకోవాలి, ఒక ఎంపీ ట్యాగ్ కావాలంటే మీరు ఇప్పుడు తెలంగాణలో తీసుకోండి, హెటిరో పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఏమైనా టీఆర్ఎస్ కార్యకర్త, ఏ రోజున వర్క్ చేశారా? రాజ్యసభ మెంబర్ అయ్యారు కదా. ఎలా అంటే పార్టీకి సపోర్ట్ చేస్తే అవుతారు. నేను కూడా అట్లనే ఎవరికైనా చాలా ఈ రాష్ట్ర దేశంలో ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఎక్కడో చాట ఎంపీ కావాలంటే ఇప్పుడు కాదు 10 ఏళ్ల క్రితమే తీసుకునేవాడిని. అయినా తీసుకోకుండా ఎవరు కష్టపడినంతగా ఈరోజు నేను ఇంత కష్టపడి వర్క్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో కూర్చున్న 25,000తో 30,000తో మెజార్టీతో 50,000తో గెలిచేవాళ్ళు. కానీ ఇంత తీసుకొని ఎందుకు చేస్తున్నా అంటే ఒక ఇంట్రెస్ట్ చేయాలన్న కోరిక ఉంది కాబట్టి నేను వచ్చా. అలాంటి వాడు ఎందుకు వెళ్తానంటున్నా.
ఆ విల్లింగ్ ఎక్కడ ట్రిగర్ అయింది మీకు అసలు? ఎప్పుడైంది, ఎక్కడైంది? అంటే స్ట్రాంగ్
చిన్నప్పుడు నాకు గ్రాటిట్యూడ్ అండి, మీకు చెప్పా కదా, నాకు గ్రాటిట్యూడ్, నాకు ఇక్కడ చదివించిన నేను ఈ కంట్రీకి నాకున్న స్థాయిలో నేను కంట్రిబ్యూట్ చేయలేదు.
చెప్పారు.
నాకు కూడా ఇండియా కూడా అమెరికా లాగుంటే నేను అసలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి దేశాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, నా వాళ్ళ మధ్య నేను హ్యాపీగా బతకగలిగేవాడిని అనేది ఉంటుంది. మీరు ఎంత వెళ్ళి వేరే కంట్రీలో ఉన్నా you will never be 100% part of them. ఇక్కడ మీరుతో నేను సరదాగా వేసుకునే జోకులు అక్కడ వేయలేము అందరితో
అంటే మీరు అక్కడ మెంబర్ సిటిజన్షిప్ కూడా తీసుకోలేదని చెప్తున్నారు.
తీసుకోలేదు, ఇవే రీజన్స్. కాబట్టి నాకు ఒక ఐడియాలజీ ఉంది, ఈ దేశం ఎలా ఉండాలని ఒక విజన్ ఉంది, ఆ విజన్కి తగ్గట్టుగా పోరాటం చేద్దాం.
అంటే మీరు ఎంపీగా ఇక్కడ లోకల్ ఇష్యూసే మాట్లాడుతున్నారు తప్పితే మీ విజన్ ఇంతవరకు ఆవిష్కరించలేదు ఎక్కడ.
అదే టైం వస్తుంది, వచ్చినప్పుడు చెప్తా, అన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ ప్రస్తుతానికి ఇది ఎంపీ ఎలక్షన్ కాబట్టి let's keep it to the MP.
So Telugu Desam party Chandrasekhar గారిని ఒక బిగ్ వెపన్గా మార్చబోతుంది, అంటే కంట్రీ లెవెల్లో ఏమన్నా చేయబోతుంది అనేది, అంటే ఎంపీ అనేది అది.
అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలా వాడుకోగలిగితే అది అంతే.
So you have a plans అంతేనా?
I have my own ideology, my plan.
Not only for the state, entire country.
100% ఉంటుంది కదా.
So individual కెపాసిటీలో మీరు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ లాగా దాన్ని మీరు ప్రస్తావిస్తారా రాబోయే లోక్సభలో ఈవెన్?
ఏదైనా సరే డెఫినెట్గా బాబు గారు పర్మిషన్ తీసుకుంటాను. నేను మాట్లాడే ఇష్యూస్ అన్నీ పబ్లిక్ ఉపయోగపడేయే, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నా. అలా అని మోడీ గారికి కానీ బీజేపీ గవర్నమెంట్కి ఎగెనిస్ట్గా ఏమీ ఉండవు. ఎవ్రీథింగ్ ఏంటంటే ఒక ప్రాబ్లం బేస్డ్ ఉంటాయి, ప్రాబ్లంకి కావాల్సిన అప్రాప్రియేట్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేసే విధంగా ఉంటుంది. ఒక ప్రోయాక్టివ్ అప్రోచ్లో రిక్వెస్టింగ్గానే ఉంటుంది తప్పించి ఏదో ఇదేదో నెగిటివ్గానో ఎవరికి డ్యామేజ్ అయ్యే విధంగా చేయను. కాబట్టి I hope they will support me.